అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి ఆదివారం రోజు వీడియో. ఆదివారం రోజు తిరుచానూరులో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. అమ్మవారు వచ్చేసి సూర్యప్రభ వాహనం పైన దర్శనమిస్తుంది భక్తులకు. ఆ విధంగా అమ్మవారి బ్రహ్మోత్సవాలు చూసుకుంటా కొంతసేపు అట్లే రామ్కోట్ రాసుకొని అక్కడే కూర్చున్నాను. ఇంకా మనకు టిఫిన్కి టైం అవుతుంది కదా, ఇంకా టిఫిన్ చేయాలి కాబట్టి ఇంకా మనం లేస్తాము. ఇంకా అదంతా వీడియో అయితే వస్తూ ఉంటుంది. ఇంకా అమ్మవారి టీవీలో అయితే ఇంకా లైవ్ కాబట్టి వస్తూ ఉంటుంది. వినుకుంటా పని చేసుకుంటాను. ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చుంటాను. ఎందుకంటేనా పారిజాత చెట్టు ఉంది కదా, ఆ గాలి బాగా వస్తుంది. ఇండోర్ ఓపెన్ చేసుకున్నానంటే చల్ల గాలి వస్తుంది. ఆ చెట్టు గాలి పీల్చడం వల్ల కానీ మనకు మంచిది. చెట్ల గాలి పీల్చడము మంచిది, కానీ పారిజాత చెట్టు గాలి ఇంకా పీల్చడం వల్ల కానీ చాలా మంచిది. ఇట్లాంటివి ఎన్నో లేండి, ఒకటి కాదు రెండు కాదు ఎన్నో చేస్తాను. మనం పగులంతా శక్తిగా పని చేసుకోవాలంటే ఉదయాన్నే మంచిది ఏదో ఒకటి వెజిటేబుల్ జ్యూసో మంచి జావో తాగినామంటే ఉదయం అంతా శక్తివంతంగా పనులు చేసుకోగలము. ఈ మెడిసిన్ వేసుకునే వాళ్ళు, ఈ విధంగా ఆరోగ్యం ఉండేవాళ్ళు ఈ విధంగా తాగడం వల్ల ఉదయం అంతా పని చేసుకుంటాము. ఆ రోజు 23వ తారీఖు పుట్టపర్తి సాయిబాబాది, సాయినాథునిది పుట్టినరోజు కదా. 100 సంవత్సరాలు పూర్తి అయినాయి అనేసి పుట్టపర్తి సాయినాథ్ జన్మించి వేడుకలైతేనా పుట్టపర్తిలో అతి అద్భుతంగా. మాకు ధర్మవరంకు పుట్టపర్తికి దగ్గరేలేండి, కానీ దర్శనానికి అయితే వెళ్ళలేదు. చాలా రష్ ఎక్కువ ఉన్నారంట. బాబానైతే ఈ విధంగా నేను పూజా గదిలో పెట్టుకొని ఈ విధంగా పూజ చేసుకున్నా. అది కాక మనకు మార్గశిర మాసము లక్ష్మీనారాయణుడికి ఈ విధంగా చేసుకున్నాను. మార్గశిర మాసం అంతా లక్ష్మీనారాయణుడి పూజ చేసుకోండి, చాలా మంచిది మనకు. బాబాకైతేనే ఈ విధంగా అరటి పండ్లు గ్లాస్ నిండా పాలు పెట్టేసేసి ఈ విధంగా పూజ చేసుకొని బాబా పైన షిరిడి సాయినాథ్ పాటలు ఉన్నాయి కదా, ఆ పాటలు టీవీలో అయితేనా ఆల్రెడీ వస్తానే ఉన్నాయి పాటలు అయితేనా. బాబా గురించి అయితేనా ఎన్నో విషయాలు మన పిల్లలకు మనము చెప్పాల్సినవి బాబా లీలలు. మనకు భగవంతుణ్ణి చూడాలనుకునే వాళ్ళు కొంతమంది బాబా దర్శనము చాలా మందికి అయ్యింది. నాకు కానీ 2 సార్లు బాబా దర్శనం చేసుకున్నాను. అది చెప్తాను మళ్ళీ ముందుకు పోయి ఈ వీడియోలోనే చెప్తాను.
ఇది వచ్చేసి రాగి పిండిను బియ్యపిండి అదొక కప్పు ఇదొక కప్పు తీసుకున్నాను. మరి మిక్సీ జార్లోకి వచ్చి బీట్రూట్ ముక్కలు, ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, రాళ్ళుప్పు వేసేసి మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు బియ్యపిండి రాగిపిండి ఉంది కదా, అది మిక్సీ పట్టేసి దాంట్లోకి వేసేసి కొంచెం పసుపు, జీలకర్ర వేసేసి చల్ల నీళ్ళతోనే కలిపేసేసినాను. కలిపేసిన తర్వాత ఓలిగ షీట్ తీసుకొని మనం మామూలుగా రొట్టి ఏ విధంగా తడతానో మీకు చూపించినా కదా ముందు వీడియోల్లోనూ, ఆ విధంగా అంత ఉంట తీసుకొని ఈ విధంగా తట్టేసేసి స్టవ్ వెలిగించి పెనం పెట్టేసి పెనం పైన ఆయిల్ వేసేసి ఇంక ఈ షీట్ వేసేసినామంటేనా ఒక్క నిమిషం ఉన్నామంటేనా ఇంకా షీట్ పైకి లేస్తుంది. తర్వాత ఆయిల్ రెండు పక్కల వేసుకొని కాల్ చేసుకునేది. ఈ విధంగా రొట్టెలు చేసుకోండి, చాలా బాగుంటాయి. మనం పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కొంచెం కారంగా ఉంటాయి కాబట్టి పిల్లలు వెజిటేబుల్స్ తినమంటారు చూడండి, ఆ పిల్లలు ఈ విధంగా చేసి పెట్టండి, తప్పకుండా తింటారు. మిక్సీకి ఆడిచ్చేసింటాం కాబట్టి బాగా తింటారు. దాన్ని పెరుగులో అయినా అద్దుకొని తినచ్చు, లేదనుకో ఉత్తదైనా తినచ్చు, లేదనుకో కర్రీ అయినా చేసుకొని తినచ్చు. మరి బాబా మేము బుక్ పేపర్ తెప్పిస్తాంలేండి. ఆ రోజు ఆదివారం కదా, స్పెషల్ బుక్ అని ప్రతి ఆదివారం వస్తుంది కదా, దాంట్లో బుక్లో చూస్తాను. బాబా టిఫిన్ పని అయిపోయింది, లైవ్ వస్తా అంటుంది చూద్దాం అనేసి వస్తే ఇది బుక్లో చూస్తా లైవ్గా చూస్తాను. ఇది వచ్చేసి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ బాబాది, పుట్టపర్తిలో పెద్ద హాస్పిటల్. అప్పుడు మన రెండు రాష్ట్రాల వాళ్ళు కానీ ఏ జబ్బు వచ్చినా కానీ పుట్టపర్తికి పోదాం పాండి అని అంటారంట. మా పెద్దలు చెప్పడం, నేను వినడము, కానీ నేను కానీ విన్నాను పుట్టపర్తికి పోదాంరా అన్నబట్టి.
బాబావి ఒక్కటి కాదు, రెండు కాదు, ఎన్నో అద్భుత లీలలు. బాబా ప్రత్యక్ష దైవము. ఆ తల్లి ఈశ్వరమ్మ వాళ్ళ అమ్మగారు సత్యనారాయణ స్వామి రథం చేసి బాబాకు జన్మనిచ్చిందంట. నవంబరు 23వ తేదీ కార్తీక మాసం సోమవారం రోజు సత్యసాయినాథుడు జన్మించినాడు. ఇప్పటికీ నవంబర్ 23వ తారీఖు 100 సంవత్సరాలు అయిందనేసి పుట్టపర్తిలో బాబా పుట్టినరోజు అతి అద్భుతంగా వేడుకలు జరుగుతున్నాయి. బాబా అయితేనా విద్యా బుద్ధులు చెప్పించే పిల్లలకు విద్య, మెడికల్ క్యాంపులు, మళ్ళీ గృహాలు, మంచినీరు, మళ్ళీ వచ్చేసి అసలు ఒక్కటి కాదు రెండు కాదు ఎన్నో ఆయన అద్భుత లీలలు అంటే ఒకటి రెండు కాదు, భగవంతుని స్వరూపం. ఫస్ట్ సాయినాథుడిగా జన్మించినాడు, మళ్ళీ పుట్టపర్తి బాబాగా కానీ జన్మించినాడు. మనము చూసిన, నేను కానీ 2 సార్లు స్వామివారి దర్శనమైంది. ఒకసారి ఇలా పుట్టినరోజు రోజే పోయి బాబా దర్శనం చేసుకున్నాము. మరి ఇంకొకసారి చిన్నతనంలో కానీ బాబా దర్శనమైంది. ప్రశాంతి నిలయం ఉంది. అస్సలైతేనా ఆ ప్రశాంతి నిలయంలో పోయి కూర్చున్నామంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. పేరులోనే ఉంది కదా ప్రశాంతి నిలయము, అదే ప్రశాంతంగానే ఉంటుంది మనకు. కానీ పిల్లలకు మనము తల్లిదండ్రులు ఆ పుట్టపర్తి చూపిల్లా, చూపించి అక్కడ ఉండేటివన్నీ వివరించి చెప్పడం వల్ల కానీ భగవంతుని మంచి మార్గంలో మన పిల్లలు కానీ నడుస్తారు. పుట్టపర్తి సాయినాథుడు అంత గొప్ప భగవంతుడు. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు చూపిస్తాను చూడండి, అది వచ్చేసి బాబాది ఇష్టమైన ఏనుగంట, అది చనిపోయింది. మరి ఇప్పుడు ఇంకొక ఏనుగు ఉంది అంటారు కానీ ఇప్పుడైతే నేను చూడలేదు, ఉందో లేదో తెలీదు. మళ్ళీ బాబా ఇప్పటికి చనిపోయి కానీ 14 సంవత్సరాలు అయింది. కానీ బాబా ఉన్నప్పుడు ఏ విధంగా ఉందో ఇప్పటికీ అదే ఉంది. పెద్ద పెద్ద నాయకులు, రాజకీయ నాయకులు, సినీ యాక్టర్సు, మళ్ళీ క్రికెట్ ప్లేయర్సు, ఎక్కడెక్కడోళ్ళు పెద్ద పెద్ద వాళ్ళంతా వచ్చి బాబా సమాధిని ప్రశాంతి నిలయంలో సమాధిని దర్శనం చేసుకొని కాసేపు ఉండి ధ్యానం చేసుకొని వెళ్తారు. అసలు చాలా మంచి మంచి విషయాలు ఉన్నాయి. పుట్టపర్తికి పోయి చూడండి ఒకసారి. మన పిల్లలకు కానీ గురువులు కానీ బాబా గురించి చెప్పడం వల్ల పిల్లలకు చాలా మంచి మంచి విషయాలు తెలుస్తాయి. మన పిల్లలకు మనం తప్పకుండా చూపిల్లా, బాబా గురించి కానీ చెప్పల్లా. నాకు బాబా గురించి తెలిసిన విషయం మీకు చెప్తాను. ఏదో ఈ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో బాబా దర్శనం అయితే నాకు కానీ 2 సార్లు కలిగింది. అదైతేనా సంతోషం అవుతుంది. ఇట్లా బాబా పుట్టినరోజు రోజు పూజ చేసుకొని ఆ విధంగా అయితేనా సంతోషపడతా నేను కానీ. ఇది వచ్చేసి ఇంకా ఆదివారం సాయంత్రము కొంచెం టైం ఉందిలేండి. ఇవన్నీ డస్ట్ అంతా ఉంటేనా అన్నీ బాగా ఒక టబ్బులో నీళ్ళు పోసుకొని షాంపూ వేసేసుకొని నీళ్ళు ఇడ్చుకొని షింకు దగ్గరే అన్నీ ఫస్ట్ అంతా శుభ్రం చేసేసిన డస్ట్ అంతా వెళ్తుంది కదా. మరి ఆ నీళ్ళు ఉంచేసి మళ్ళీ టబ్లో నీళ్ళు పోసుకొని మళ్ళీ శుభ్రం చేసి డ్రై క్లాత్ తీసుకొని బాగా తుడిచేసినాను. ఆ ఇత్తల సామాన్లకు వచ్చేసి సబీనా పొడినోను చింతపండు వేసేసి తిక్కేసినాను. ఇప్పుడు వేరే కుందులు పెట్టినాను. అక్కడ ఉండే కుందులు వచ్చేసి కృష్ణయ్య దగ్గర అలంకరించుకున్నాను. మనకు మార్గశిర మాసం కదా, మార్గశిర మాసము కృష్ణయ్యకు, లక్ష్మీనారాయణకు, లక్ష్మీదేవికి వీళ్ళందరికీ పూజ చేసుకోవచ్చు. ఇక్కడ హాల్లో కృష్ణయ్య ఉన్నాడు కదా, చిన్నది నా దగ్గర మట్టిది వచ్చేసి లక్ష్మీదేవిగాను ఉంది, అందుకు కృష్ణయ్య దగ్గర పెట్టిన. రోజు తులసి దళాలు పూలు పెట్టుకొని ఈ విధంగా ఉర్లీలో పూలు అంతా అలంకరించుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవచ్చు మార్గశిర మాసం అనేసి పెట్టుకున్నాను. మనం మరొక వీడియోలో కలుద్దాం.